హాయ్ అండి, welcome to Kumari blogs. ఈరోజైతే కండవాలు అయితే చేస్తున్నాను చూడండి. ఇవి చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయండి. మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత చిన్నవి కాదు. చూడండి, ఇవి తొక్కలు అయితే వలుస్తున్నాను. ఇవి చాలా కష్టమండి బాబు ఈ తొక్కలు వలవడం. అంటే దాని స్కిన్ అనేది మనం డివైడ్ చేస్తాం కదా, స్కిన్ అనేది దానికి అంటుకుపోవడం వల్ల సరిగ్గా రాదు. మ్యాక్సిమం అయితే చాలా వరకు అయితే నేను బాగా కొంచెం నీట్గా అయితే అంటే మన స్కిన్ మొత్తం క్లియర్గా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అక్కడక్కడైతే దానికి తోకల మీద కూడా కొంచెం కొంచెం ఉండిపోయింది. చూడండి ఇందులో ఎంత గుడ్డు ఉందో. ఈ కండవాలు రెండు వందల యాభై రూపాయలని తెప్పించుకున్నామండి. చాలా రేటుగా ఉన్నాయండి బాబు. మనం నాన్ వెజ్ కొనడం చాలా కష్టం, ఎందుకంటే కార్తీక మాసం అయిపోయింది కదండి. ఇంకా అందరూ ఇంకా నాన్ వెజ్ మీద పడతారు కదా, ఇంకా అందువల్ల అయితే చాలా అంటే చాలా రేటుగా ఉన్నాయండి. ఫైనల్గా చూడండి ఎంత క్లియర్గా అయితే నీట్గా అయితే క్లీన్ చేసి తెచ్చుకున్నాను. ఇందులో గుడ్డు అనేది బయటికి రాకుండా మనం నీట్గా అనేది చేసుకోవాలండి, అప్పుడైతేనే బాగుంటుంది. మనం ఎలా పడితే అలా చేస్తే బాగోదండి. ఇందులో నల్లగా ఉండి ఒకటి ఉంటుంది, అది బుర్రలోని, అది క్లీన్ చేసుకోవాలి మనం, లేకపోతే కర్రీ అంతా బ్లాక్గా వస్తుంది. ఇంకా చూడండి, ఇంక నేను స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. ఇంకైతే కళాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేసానండి. మనం ఇందులో ఈ కర్రీ వండుకునేటప్పుడు ఆనియన్స్ అనేవి, అదే ఉల్లిపాయలు చాలా ఎక్కువగా తీసుకోవాలి. అప్పుడు మనకి గ్రేవీ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుంది. నేనైతే మ్యాక్సిమం ఒక పదిహేను ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. పెద్దవి అయితే ఒక ఆరు తీసుకోండి, చిన్నవి అయితే ఒక పది పదిహేను తీసుకోండి. నేనైతే పదిహేను తీసుకున్నాను, ఎందుకంటే చాలా చిన్నవండి మా ఉల్లిపాయలు. ఇంక ఇందులో కరివేపాకు పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ తీపి వచ్చేస్తుంది అనుకుంటారేమో, కర్రీ అస్సలు తీపి రాదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ అనేది గ్రేవీతో వస్తుందన్నమాట మనకి మెయిన్. అందువల్ల అయితే ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసేసిన తర్వాత నేను సాల్ట్ వేసి మూత పెట్టానండి. చూడండి, ఇంకా అల్లము, జీలకర్ర, ధనియాలు, కొంచెం గసగసాలు కూడా తీసుకున్నాను. ఇదైతే నేను ఫేస్ చేసుకొస్తాను. ఇంక చూడండి, కొంచెం అంటే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే మనకి మగ్గిన తర్వాత అయితే మనం కండవాలు ముందుగా తీసుకున్నాం కదండి, అవైతే ఇందులో యాడ్ చేస్తాను. ఈ ఉల్లిపాయలు కొంచెం అంటే కొంచెం మగ్గితే చాలండి. తర్వాత అయితే మనం కండవాలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గక ముందు ఒక్కొక్కరు అయితే ఫస్ట్ ఉల్లిపాయలతో పాటు యాడ్ చేసేస్తారు కండవాలు. నేనైతే ఇలా యాడ్ చేసుకున్నానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారు కదా, నేనైతే కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉల్లిపాయలు ఉడికిన తర్వాత అయితే నేను కండాలు యాడ్ చేస్తున్నాను. ఇంకా కండాలు యాడ్ చేసిన తర్వాత మనం నీళ్ళు గట్రా ఏమి వేయనక్కర్లేదండి కర్రీలోని. ఎందుకంటే మనం ఉల్లిపాయలు వేసాం కదండి, ఈ కండాలు ఉడికేటప్పుడు ఇవి ఇప్పుడు ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయండి. ఇవి ఉడికిన తర్వాత చాలా అంటే చాలా దగ్గరికి ముడిచిపోతాయండి. మనం వేసినప్పుడు ఇంత పెద్దగా ఉన్నవి మనం ఉడికినప్పుడు చూపిస్తానండి మీకు ఎలా వచ్చింది ఏంటన్నది. చూడండి కండవాలు కుతకుతలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇందులో వాటర్ కూడా అదనగా అది వచ్చేస్తుందండి వాటర్ కూడా, ఎందుకంటే కండవాలు వాటర్గా ఉంటాయి కదా, అందువల్ల అయితే వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుంది. అందుకే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. చూడండి, ఇవి గుడ్డు కండవాలు అన్నాను కదా, అందువల్ల అయితే గుడ్డు కూడా బయటకు వచ్చేసిందండి. కండవాలు కుతకుతలాడుతూ ఉడుకుతుంది కదండి, అప్పుడు అందులో ఉన్న గుడ్డు కూడా కొంచెం బయటకు వచ్చేసింది కండవాల్లోంచి. ఇవి గుడ్డు కండవాల మూలని కండాలు ఉబ్బినట్టు వచ్చినాయి కదండి.
ఇది ఇంకా కొంచెం మగ్గిన తర్వాత అయితే నేను చూడండి మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ కూడా వచ్చేస్తుంది. ఇంకా మనం ఇందులో సెపరేట్గా మళ్ళీ వాటర్ కూడా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇలా మగ్గిన తర్వాత అయితే నేను ఇందులో కారం యాడ్ చేస్తానండి. కర్రీలో ఎక్కువ కారం యాడ్ చేసుకోవాలి, అప్పుడు కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇలా కారం యాడ్ చేసాను చూడండి. నా కర్రీ మా ఇంట్లో అయితే కారం ఎక్కువ తింటారు కాబట్టి నేను కారం అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నాను. చూడండి ఫైనల్గా అయితే కారం అనేది సరిపడైతే యాడ్ చేశాను. మా అమ్మగారు అయితే ఇంకా వెయ్యి అని అన్నారండి. ఇంకా నేను కర్రీలోకి అయితే వేసిన తర్వాత చూడండి ఇంకా కారం పడుతుందని చెప్పేసి ఇంకా నేను కొంచెం అయితే యాడ్ చేసుకున్నాను కారము. ఎందుకంటే తెల్లగా ఉంటే కర్రీ బాగోదు. ఇంకా ఇంకా చూడండి మళ్ళీ కొంచెం కారం అనేది నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇంకా కారం తీసుకున్న తర్వాత ఇంకైతే మూత పెడతానండి, ఎందుకంటే ఇందులో వాటర్ కూడా వచ్చేస్తుంది. ఇంక ఇందులో నేను ముందుగా మసాలా ప్రిపేర్ చేశాను కదండి, ఇంక ఈ మసాలా కూడా ఇందులోనే యాడ్ చేస్తాను నేను. చూడండి మసాలా కూడా ఇందులోకి యాడ్ చేస్తాను. చూడండి ఇందులోకి నేను మసాలా కూడా ఇప్పుడే యాడ్ చేస్తాను కారంతో పాటు. ఎందుకంటే కారంతో మనం మసాలా వేసేసుకుంటే మనకి చాలా అంటే చాలా అంటే ఉడికినప్పుడు చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. అందుకైతే నేను కారం వేసిన వెంటనే మసాలా యాడ్ చేస్తాను. కొంతమంది అయితే మసాలా లాస్ట్లో యాడ్ చేసుకుంటారు, కర్రీ దగ్గరికి ఎగిరి పడినప్పుడు ఇవి యాడ్ చేసుకుంటారు. ఇంక ఇందులోకి వాటర్ కట్ ఏమీ వేయలేదు కదండి. ఫైనల్గా చూడండి నేను మసాలా వేసిన తర్వాత అయితే టూ మినిట్స్ అయితే మూత పెట్టాను. ఇంకా ఫైనల్గా చూడండి కర్రీ ఎంత గ్రేవీతో భలే అంటే చాలా అంటే చాలా బాగుందండి కర్రీ. చూడండి ఎంత గ్రేవీతో ఉందో. గుడ్లు గుడ్డు కండవే కదండి, కండవాలోంచి గుడ్డు కూడా బయటకు వచ్చేసింది. ఇంక ఇలా దగ్గరికి మనకి ఎంత దగ్గరికి ఉంచుకోవాలనుకుంటే అంత దగ్గరికి ఉంచుకోవచ్చండి. ఫైనల్గా కర్రీ అయిపోయిందండి. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి.